ఎంతో అదృష్టం ఉంటే కానీ ఆడపిల్లలు పుట్టరంట. ఎందుకు అంటే ఒకడు వంశాన్ని మనము. Friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? టిఫిన్ తిందాము అని అలా కూర్చున్నా, 11:45 అయింది. అప్పుడే బయట నుంచి ఆర్డర్లు, కొత్తది అద్దం తెచ్చారంట మా ఇంట్లో. మా మేడం వాళ్ళు, మేం కాదు. కైమాలకి ఎలా ఉందో ఏమో చూద్దాం రండి, వాళ్ళు ఎలా ఫిక్స్ చేస్తారు. కైమాకు బేగాలు వేసేసి అద్దం తెచ్చినారంట, కైమాలో బిగియాలంట అద్దం. సగం తిండి తినేసి వచ్చేసా అనమాట. బాటలు కూడా ఇలా వాడచ్చు దుర్గా.
నా బాధ తెలిసి కూడా అడుగుతున్నావు మరి నువ్వు.
దుర్గా నా దుర్గా ఎక్కువ బాధపడుతుంది, ఎందుకు చెప్తే కదా నాకు తెలిసేది. దుర్గా ఏం చేస్తున్నావు పొద్దున్నే? పొద్దున కాదు, ఇది మధ్యాహ్నం. అప్పచ్చలాట ఆడుతుందంట దుర్గా. ఏం లేదండి, రాత్రి పార్టీ జరిగింది. నేను అద్దం చెప్పాను కదా, అద్దం తీసుకొని వచ్చారు అని.
ఇవి కూడా ఇలాగే చేద్దాం.
ఇదే అద్దము చూడండి ఎలా ఉందో. ఇది చూస్తాండి, ఈ అద్దం చూస్తా అంటే ఎందుకు నాకు కళ్ళు తిరుగుతున్నాయి. ఎందుకంటావా, నీకు కూడా ఆ ఫీలింగ్ ఉంది కదా. ఈ అద్దంలో చూస్తా ఉంటే కళ్ళు తిరుగుతున్నాయి ఎందుకో ఏమో.
నేను అసలు చూడలేను.
ఇవన్నీ తీసి పెట్టిందనమాట. రాత్రి మొత్తం గందరగోళం చేసిపోయినారులేండి, అన్నీ మిషన్ పెట్టాలా అని చెప్పి.
ముందు మిషన్ ఎట్టు, మిషన్ ఎట్టి దిండ్లన్నీ ఇక్కడ వేసి
అందుకనే మిషన్ పెట్టి జూలీ తీసేయాల.
అందుకే ఎట్టు దిండ్లు
బాటలు కూడా ఇలా వాడచ్చు దుర్గా.
నా బాధ తెలిసి కూడా అడుగుతున్నావు మరి నువ్వు.
దుర్గా నా దుర్గా ఎక్కువ బాధపడుతుంది, ఎందుకు చెప్తే కదా నాకు తెలిసేది. ఇక్కడ దుర్గాకి వాసిందనమాట కొంచెము. ఇక్కడ ఇది ఈ ప్లేసే కదా, నువ్వు ప్లేస్ ఏడ వాసింది, నువ్వు ఏడ పెడుతూ బాటల్లో ఏడా, ఇక్కడ కదా.
లేదు, ఇదిగో ఇక్కడ, ఇదిగో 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 ఇదిగో
ఇక్కడ వాసిందనమాట దుర్గాకి.
ఏమో గూనొచ్చింది అనుకుంటారు.
అందుకని దుర్గా అయితే నీళ్ళ బాటలు పెట్టింది. ఎవరో చెప్పారంట, ఎవరు చెప్పినారు నీకు చల్లగా పెడితే?
అక్క
అక్క, మా అక్క చెప్పిందంట, ఐస్ కానీ పెడితే తగ్గుతుంది కొంచెము అని. అందుకని ఐస్ లేదు కాబట్టి ప్రస్తుతానికి
తీసే దిండ్లన్నీ తీసే తీసే
మిషన్ పెట్టేసి పెట్టి కింద వేసే.
పర్లేదు కింద వేసే
ఈడ బాగానే ఉందిలే కింద. జూలీలు అయితే ఊడ్చేసి జూలీలు మూట కట్టించేసి బాబు దగ్గర ఇంకా మొత్తం పనులు అయితే చేస్తున్నాం.
అక్కడ వేసే.
ఇక్కడ చూడండి, రాత్రి జరిగిన పార్టీకి చాక్లెట్లు వేసినారు. ఎన్ని రకాల చాక్లెట్లు చూడండి. ఒకప్పుడు కువైట్ నుంచి వస్తే ఇలాంటి చాక్లెట్లు ఎక్కువ తెచ్చేవాళ్ళు ఇండియాకి. ఇవి కూడా ఒక అపురూపంగా తినేవాళ్ళు అనమాట. అంటే ఇవి వచ్చి చాక్లెట్లు, అదే బబుల్ గమ్స్ అంటానులో, అవి బాగుంటాయి. ఇవి మంచివి. అలానే ఈడ ఇంకొక రకం అనమాట, లాలీపాప్లు చందమామలో వేశారు చూడండి. ఇక్కడ ఇంకొక లాలీపాప్లు, గంటలు, ప్లాస్టిక్ ప్లేట్లు. ఇవి ఇక్కడే ఉంచమనింది దుర్గా. ఈ చెంచాలు, ఈ ప్లేట్లు, ప్లాస్టిక్ ఈ ప్లేట్లు ఈడే ఉంచమనింది రాత్రి. రాత్రి పార్టీ జరిగిందన్నా కదా. ఇదిగోండి ఇవి రాసుకొని అర్థమైతే ఇది అక్కడి నుంచి దుర్గా కూడా కనపడుతుందిలేండి. ఇవన్నీ తీస్తున్నారు వాళ్ళు.
నేను చేస్తా దుర్గా, నువ్వు వీడియో తీ కొంచెం అంటే తీయను నేను దుర్గా, అందుకనే నేనే తీస్తాను వీడియో. మొత్తం క్లీన్ చేసి.
అబద్ధం ఆడతా.
మే నాకు ఆల్రెడీ ఆడపిల్ల ఉంది. మే అబద్ధం ఆడితే ఆడపిల్లలు ఎంతో అదృష్టం ఉంటే కానీ ఆడపిల్లలు పుట్టరంట.
పుట్టరంట.
ఎందుకు అంటే ఒకడు వంశాన్ని మనం ముందుకు తీసుకెళ్ళి వెళ్ళేదానికి మన ఇంటి నుంచి ఆ బిడ్డను మనం ఇస్తున్నామంట, దానికి ప్రౌడ్గా ఫీల్ అవ్వాలంట నాకు తెలిసినంత వరకు.
ఇంకము జరపడానికి ఉండు, ఆ తీయద్దులే. వేస్తామండి మేము కూడా అక్కడ వద్దు.
బరువు ఉంటాయి ఇద్దరికి మళ్ళీ చాలా పెద్దవి కదా ఇవి. అన్నీ ఒక్కోసారి ఒక్కొక్కటి తీసేస్తే మళ్ళీ ఈ వారం ఉండే రెండు ఒక్కసారి తీసి తోసేసి ఈ వారం ఇది అయిపోతాం. దీని మీద ఇద్దరు మనుషులు కొనుక్కోవచ్చు కదా దుర్గా, ఇటు సైడ్ ఒకరు అటు సైడ్ ఒకరు, ఇంకా గ్యాప్ కూడా ఉంటుంది. ఉండి చాలు, అవి తీసి ఎడేసి ముందుకు జరపాలి కదా, ఈ జరపాలి ముందు,
పైన ఇది ఒకటే కదా.
ఇది రావాలి కదా
ఆహా, ఇది రా ముందు ఎట్టేసి అప్పుడు అయ్యి
ఇక్కడ తోసేస్తే సర్లే సర్లే.
మరి అక్కడ తోచేత
అందుకో పరక ఎంత లావు ఉన్నా తెలుసా నేను, అక్క కంటే లావు ఎక్కువ ఉన్నా నేను. అంటే అప్పుడు ఎంతని ఇప్పుడు అది పెట్టద్దులే, ముందు అవి కూడా తీసి మళ్ళీ పెడతా.
ఇది మామూలుగా జరిపేస్తారా?
ఎందుకంటే అది రావాలి కదా, ఇది పెట్టేస్తే అది రాదు, తగులుకుంటుంది. అందుకోసం ఆ కుర్చీలు ఎత్తి ఇక్కడ ఇవి ఎత్తు ఎత్తు ఎత్తు.
అవి క్లీన్ చేస్తారా, మిషన్ వేస్తారా, అవసరం లేదా ఇంకా?
ఆహా, వీటికి చూడాలి ఏమంటే, ఎందుకంటే ఈ రాత్రి చాక్లెట్లు ఏమైనా పడి ఉంటాయని చూడాలి కదా.
అవసరం లేదులే, బాగానే ఉంది.
ఇవి ఉన్నా కూడా బరువే అయ్యా. ఈ పని అంతా ఎత్తలకి ఎంత టైం పడుతుంది దుర్గా? పని లాలీపప్పు వేసుకొని మరీ తుడుస్తాను చూడు. తుడవాలా వద్దా, తుడవాలా వద్దా అని తుడుస్తుంది దుర్గాదేవి. దుర్గా కూడా లాలీపప్పు తింటా, దుర్గా అవతల తింటుంది, నేను ఇక్కడ తింటున్నా.
బాగున్నాయి కదా, ఇలా పిల్లలకి అట్టుకెళ్తే వాళ్ళు తింటారు.
బాగున్నాయి కదా పిల్లలకు కదా. అవును, చిన్న లాలీపప్పు రాత్రి పార్టీ జరిగాను కదా, దాంట్లో నుంచి మేము కూడా ఒకటి కొట్టేసాం, తింటున్నాం.
అక్కడ వెళ్ళంటే అడుగుతుంది లాలీపాప్ తాయి మనవరాలు.
మొన్న ఆ పిల్ల మా చూపించిందా ఆ పిల్ల? హాయ్ చెప్పు బాబు, మీ ఆవిడ కూడా చూస్తుంది. చెప్పు మీ ఆవిడకి నేను బాగున్నాను, నా గురించి ఏం టెన్షన్ పడొద్దు.
నేను వీడియో పంపితే చూస్తుంది.
అలా నువ్వు కూడా చెప్పాలి కదా వీడియోలో.
ఏంటి నేను వీడియో ఇది మళ్ళీ సెండ్ చేసి పంపాలి.
నువ్వు వీడియో లింక్ తీసుకుని పంపు,
లింక్ అది సబ్స్క్రైబ్ చేసుకోమంటే మళ్ళీ నువ్వు రోజు పెట్టాల్సిన అవసరం లేదు,
అదే
అందులో పడుతుంది నీకు వద్దా?
ఆటోమేటిక్గా వెళ్ళిపోతా. ఇంట్లో వచ్చిన కొత్త డ్రైవర్ బాబు, పేరు కూడా బాబే.
అది అలవాటు.
అలా అన్నమాట. ఠంగ్ అని ఇలా అండి. ఇప్పటికైతే సుమారు సుమారుగా పనులు అయితే అయిపోయినాయి. ఇంకొంచెం తేమ ఆరితే, తేమ ఆరద్దా?
ఎక్కడైనా ఇవన్నీ ఎట్టద్దా?
తేమ ఆరకముందే ఎట్లా చేస్తావా?
ఎట్టాలి, అన్ని తుడిచి ఎట్టాలి. ఇంకా బోలు పని ఉన్నది.
ఇంకా బోల్డ్ పని ఉందంట. అందుకనే తిని మళ్ళీ పదాం, తిని మళ్ళీ పదాం. రోజు తినకుండా వచ్చి చేస్తాను ఇది. ఈ రోజు అట్లా కాకుండా ముందు తిని ఆ తర్వాత పోదాం.
ఏం తిన్నావా? ఓ పక్కన ఓ పక్కన.
ఏదో ఒకటి ఏదో ఒకటి ఒకరోజు తిని వచ్చిందిలేండి. ఓకేనా? మళ్ళీ వస్తారు కొంచెంసేపు ఉండి. ఆఖరికి ఎట్టకేలకు అయిపోయినాయండి. మొత్తం క్లీన్ చేసేసాము. ఎక్కడ పెట్టేటి అక్కడ పెడుతున్నాము. కానీ మేము పెట్టింది దుర్గాకు నచ్చలా, మళ్ళీ అన్నీ జరుపుకుంటుంది. దుర్గా పెట్టినటివి మా అక్కకు నచ్చవు, మా అక్క జరుపుకుంటుంది.
లేదు, ఇలా ఎత్తుకోవాలి అందరూ వస్తే.
పోనీలని మేము హెల్ప్ చేసి మేము పెడితే దుర్గాకు నచ్చవండి. చూడండి అలా మొత్తానికి రెడీ అయితే అయిపోయినాము. ఇంకా మేం కాదు, కైమా అంతా రెడీ చేసేసాం, అయిపోయింది. ఇంక వెళ్ళిపోతున్నాం బయటికి.
దుమ్ము వచ్చేసినాయి, దుమ్ము వచ్చేసినాయి అన్నీ.
ఇప్పుడు తోస్తే దుమ్మురావు. మూడు అంటే నేను మా ఇంట్లో గోడ ఆల్తి పెట్టుకొని మాకెంత సరిపోతుంది అంత ఎక్కువ తీసుకున్నా పెట్టే వీలు ఉంటారు కదా.
ఎందుకంటే ఇక్కడ తక్కువ మొన్న కొన్నాను.
ఇలా ఫ్రెండ్స్ అయిపోయింది. మేము టీవీ గురించి మాట్లాడుకుంటున్నాం లేండి మ్యాటర్.
ఏసీ ఆఫ్ చేసి
దుర్గా ఏసీ వేసుకొని పని చేసింది ఇప్పుడు దాకా, పని అయిపోయింది కాబట్టి ఇంకా ఏసీ ఆఫ్ చేసేయాలంట. ఇటు అది బటన్. ఇలా ఫ్రెండ్స్ అన్ని పనులు అయిపోయినాయి, వెళ్ళిపోతున్నాం అనమాట.
నీళ్ళు తాగుతారు ఎవరన్నా?
తాత ఇస్తే నీళ్ళు ఎందుకో భలే దొప్పికవుతున్నాయి దుర్గా కదా, చాలా దప్పికవుతున్నాయి.
ఈ కూలింగ్ ఈ ఐసింగ్
ఐస్ వద్దు, మామూలు నార్మల్ నీళ్ళు అమ్మ నాకు.
తాగుతారు.
2 సార్లు నొక్కాలి మేము.
రెండింటికి ఒకటేనా ఏసీ?
బా చల్లగానే. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, తప్పకుండా మర్చిపోవద్దండి. ఓకేనా? లైక్ మాత్రం చేయండి. బాయ్.